మీ ఇంట్లో పదేళ్ళు పన్నెండేళ్ళు పిల్లలు ఉన్నారా? అయితే మీరు ఇది వినాల్సిందే. చాలా మంది నేను తరచుగా చూస్తున్నది చిన్న పిల్లలు వారి ఒంటి మీద టీ పడిపోయి, చారు పడిపోయి, సాంబార్ పడిపోయి, లేకపోతే గెంజి పడిపోయి వస్తున్నారు. ఆ తప్పెవరిది? పిల్లలదా, పెద్దవాళ్ళదా? నేనైతే అది పెద్దవాళ్ళదే అని అంటాను. చిన్న పిల్లలకి తెలియదు, వాళ్ళ ఆట సందడిలో వాళ్ళు ఉంటారు. అసలు చిన్న పిల్లలు చుట్టుపక్కల ఉండేటప్పుడు మనం వేడి టీ గాని పాలు గాని తాగకూడదు. మనం ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే అది పిల్లలకి దూరంగా వెళ్ళి మనం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు కూడా కొంచెం దూరంగా ఉండి ఆ టీనో కాఫీనో తాగేసి వచ్చేయాలి. పిల్లలు సడన్ గా అక్కడ ఉండరు, వాళ్ళు సడన్ గా పరిగెట్టుకుంటే ఎక్కడి నుంచో సడన్ గా వచ్చి గుద్దేస్తారు. వెంటనే వాళ్ళు వాళ్ళ ఒంటి మీద పడిపోయి కాలిపోయి వస్తున్నారు. చాలా తరచుగా చూస్తున్నాం, చాలా బాధ అనిపిస్తుంది. మీ దగ్గర చిన్నపిల్లలు కూర్చున్నా, మీ చుట్టుపక్కల ఉన్నా, లేదు పసిపిల్లల్ని ఎత్తుకొని టీ తాగడం, కాఫీ తాగడం, వేడి వస్తువులు ఏమన్నా తాగడం లాంటివి చేయకూడదు. అండ్ చాలా మంది వంట చేసిన తర్వాత భోజనాలకి కొంతమంది కిందన కూర్చొని చారు, సాంబారు అట్లా వేడి వస్తువులన్నీ కింద పెట్టుకుని అందరూ కూర్చొని తింటూ ఉంటారు. చిన్న పిల్లలు మీ దగ్గరలో ఉంటే అటువంటివి చేయొద్దు. ఈ వేడి పదార్థాలు ఏదైనా కూడాను ఎత్తులో పెట్టుకొని అక్కడ వేసుకొని దగ్గర తీసుకొచ్చి వేరే దగ్గర తినాలి తప్పించి గాని ఆ వేడివన్నీ కూడా కిందన పెడితే పిల్లలు ఎలాగ పరిగెట్టి ఎలా వస్తారో తెలియదు, మనం వాళ్ళని ఆపలేం. అది అయిపోయిన తర్వాత వాళ్ళు కాలిన గాయం అయ్యాక వాళ్ళు ఎంతో ఆ నొప్పికి చాలా సఫర్ అవుతారు. చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది హీల్ అవ్వటానికి. పొరపాటుని ఎప్పుడన్నా ఏవైనా వస్తువు వేడిది పడితే వెంటనే ఆ కాలిన భాగాన్ని కొళాయి నీళ్ళ కింద పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉంచి వెంటనే మీ దగ్గరలో ఉన్న ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి తీసుకువెళ్ళండి.